ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలకు ఆధ్యాత్మిక ప్రాంతం మక్కా. తమ జీవితంలో ఒక్కసారైనా మక్కాకు వెళ్లాలని ముస్లింలు భావిస్తారు. సౌదీ అరేబియాలో ఎడారి ఉష్ణోగ్రతల ఉక్కపోత నడుమ తాజాగా శుక్రవారం ముస్లింల వార్షిక హజ్ యాత్ర కార్యక్రమం ప్రారంభమైంది. ఇస్లాం మతస్థులు అతి పవిత్రమైనదిగా భావించే దివ్య మసీదులోని కాబా చుట్టూ ప్రదక్షిణలతో ఈ యాత్ర మొదలైంది. మీనా నుంచి వీరంతా శనివారం అరాఫత్ పర్వతానికి చేరుకున్నారు. ఈ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు నలభై ఎనిమిది డిగ్రీల సెల్సియస్కు చేరుకునే అవకాశం ఉందని సౌదీ ఆరోగ్య మంత్రిత్వ శాఖ పలు సూచనలు జారీ చేసింది. ఈద్ ఉల్ అధా అంటే బక్రీద్ నాటికి వీరంతా తిరిగి మీనాలో ఉంటారు. ప్రపంచం నలుమూలల నుంచి వివిధ దేశాలకు చెందిన పదిహేను లక్షలకు పైగా భక్తులు హజ్ యాత్రకు తరలివచ్చారు. వీరికి స్థానికులు కూడా తోడవటంతో ఈ ఏడాది యాత్రికుల సంఖ్య ఇరవై లక్షలు దాటవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇజ్రాయెల్, పాలస్తీనా మిలిటెంట్ల మధ్య గాజాలో ఉధృతంగా సాగుతున్న యుద్ధం నేపథ్యంలో ఈ ఏడాది హజ్ యాత్రకు ఇంతమంది రావడం గమనార్హం. ఈసారి హజ్ యాత్ర కోసం భారత్, సౌదీ అరేబియా ద్వైపాక్షిక ఒప్పందంపై సంతకాలు చేశాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగులో ఈ యాత్ర కోసం భారత్ నుంచి ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఇరవై ఐదు మంది వెళ్లనున్నారు. హజ్ యాత్ర ప్రయాణంలో భాగంగా మొదటి తీర్థయాత్రకు ఆరు నెలల ముందే బుకింగ్ ప్రక్రియ ప్రారంభమైంది.